Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Sudigalisudheer ఒక మామూలు కమెడియన్ గా బుల్లితెరలో అడుగుపెట్టి ఇప్పుడు బుల్లితెర పవర్ స్టార్ గా ఒక వెలుగు వెలుగుతున్నాడు. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థాయికి చేరుకున్న sudigalisudheer ఒకసారి తను మెట్ల మీద నుండి జారిపడిన సంఘటన మీడియాతో షేర్ చేసుకున్నారు. జబర్దస్త్ వచ్చిన కొత్తలో గెటప్ సీనుతో పాటు తాను ఇంకో ఇద్దరితో కలిసి ఉండేవారట. అయితే అర్ధరాత్రి 12 గంటల సమయంలో తన పక్కన sudheer లేడు అని గమనించిన గెటప్ సీనుకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడట sudheer. ఒకవేళ బాత్రూం వెళ్లాడేమో అని చూస్తే అక్కడా లేడట sudheer. అయితే రూమ్ సెకండ్ ఫ్లోర్లో ఉంది కనుక అక్కడ ఉన్న స్టెప్స్ వైపు వెళ్లి చూసిన సీను పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నాడట. sudheer ఆ స్టెప్స్ దగ్గర పడి ఉండి గాఢ నిద్రలో గురకలు పెట్టి నిద్రపోతున్నాడట. దగ్గరకు వెళ్లి Sudheer ని నిద్రలేపి ఒక్కటే నవ్వు నవ్వుతున్నాడట సీను. ఇక నిద్రలేచిన sudheer అయోమయంలో పైకి లేచి, సారీరా సీను, నాకు నిద్రలో లేచి నడిచే అలవాటుందని చెప్పాడట sudheer. మెట్ల మీద అయ్యి సరిపోయింది కాని నిద్రలో ఏ బాల్కనీయో దూకేస్తే పరిస్థితి ఏంట్రా అని తర్వాతి రోజు రాత్రి నుండి ఒక చిన్న తాడు ఒక సైడ్ తన కాలికి కట్టుకుని ఇంకో సైడ్ sudheer కాలికి కట్టి పడుకునేవారట వీరు. మద్రాస్ మీడియాతో Getup Seenu and Sudheer share చేసుకున్న ఈ ఇంటర్వ్యూ అతి త్వరలోనే మా ఛానల్లో టెలికాస్ట్ అవనుంది. sudigalisudheer గెటప్ సీనుల గ్రేట్ ఫ్రెండ్షిప్ ఎల్ల కాలాలు ఇలానే ఉండాలని కోరుకుందాం. Thanks for watching.